చక్కెరని పట్టించుకోకుండా వదిలేస్తే చీమలు ఈగలు ఎలా అయితే చేరతాయో, మధుమేహాన్ని లేకపోతే చక్కెర వ్యాధిని నిర్లక్ష్యం చేస్తే గుండె నుంచి కిడ్నీల వరకు, అలాగే కళ్ళ నుంచి కాళ్ల వరకు, అలాగే శరీరం అంతా కూడా దెబ్బతీసేటువంటి ప్రమాదం ఉంటుంది. ఏదో షుగర్ వ్యాధే కదా, బిళ్ళలు వేసుకుంటున్నాం కదా అదే తగ్గిపోతుంది, ఇన్సులిన్ తీసుకుంటున్నాం కదా అదే తగ్గిపోతుంది అని అశ్రద్ధ చేయటం వల్ల ఈ సమస్యలు ఎక్కువగా వేధించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి షుగర్ వ్యాధి రాగానే అవగాహన కలిగి ఉండటం అత్యవసరం. మన శరీరం కోట్ల కొద్దీ కణాలతో నిర్మితమై ఉంటుంది. అలాగే మన శరీరంలో ఉండేటువంటి ప్రతి కణానికి, అలాగే ప్రతి కణజాలానికి, అలాగే ప్రతి అవయవానికి కూడా శక్తి అవసరం అవుతూ ఉంటుంది. మరి మానవుడి శరీరంలో ప్రతి కణానికి శక్తినిచ్చేటువంటి ఇంధనం ఏమిటి? గ్లూకోజ్. మరి వాహనాల్లో పెట్రోలు, డీజిలు ఏ విధంగా అయితే ఇంధనంలో ఉపయోగపడుతుందో, మరి ఈ శక్తి అనేది మనకి పుట్టాలి అంటే, మనకి ఇంధనం కావాలి అంటే ఎక్కడి నుంచి వస్తుంది? మనం తిన్నటువంటి ఆహారం గ్లూకోజ్గా మారి అది రక్తంలో కలుస్తుంది. ఇలా రక్తంలో కలిశాక రక్తం ఏమి చేస్తుందంటే ఆ గ్లూకోజ్ని శరీరంలో ఉండేటువంటి ప్రతి కణానికి, అణువణువుకి తీసుకెళ్తూ ఉంటుంది. కాబట్టే అద్భుతమైనటువంటి ఈ సృష్టిలో భాగంగా మానవుడి శరీరంలో ఈ రక్తాన్ని సరఫరా చేయటానికి మన శరీరం అంతా కూడా చిన్న పెద్ద రక్తనాళాలు చాలా ఉంటాయి. ఆఖరికి శరీరంలో ఉండేటువంటి చిట్ట చివరి భాగాలకి, అలాగే సున్నితమైనటువంటి భాగాలకి కూడా రక్త సరఫరా చేసేందుకు వీలుగా మన శరీరంలో సన్నటి సూక్ష్మ రక్త కేశనాళాలు కూడా ఏర్పాటు చేసింది సృష్టి. మరి ఎప్పుడైతే ఈ ఇంధనం గ్లూకోజు రక్తంలో తగినటువంటి మోతాదుల్లో ఉంటుందో అన్ని శరీర భాగాల్ని కూడా ఆరోగ్యవంతంగా ఉంచుతుంది, చక్కగా ఉంచుతుంది. ఇదే గ్లూకోజు, ఇదే ఇంధనం మోతాదు కనుక మించింది అనుకోండి, విషంగా మారి అన్ని శరీర భాగాల్ని కూడా ఏదో ఒక రకమైన ఇబ్బందికి గురి చేస్తూ ఉంటుంది. మరి ఇలా రక్తంలో ఈ గ్లూకోజ్ యొక్క లెవెల్స్ అంటే స్థాయిలు మోతాదు మించి ఉండటమే మధుమేహం అని చెప్పుకోవచ్చు. మరి శరీరంలో ఉండేటువంటి ఈ గ్లూకోజ్ యొక్క మోతాదును నియంత్రించేటువంటి హార్మోన్ ఇన్సులిన్ అని మనందరికీ తెలుసు కదా. ఈ ఇన్సులిన్ తక్కువగా ఉండటం వల్ల కానీ, లేకపోతే దీని పనితనం తక్కువగా అవ్వడం వల్ల కానీ రక్తంలో ఈ గ్లూకోజ్ లెవెల్స్ మోతాదుకు మించి పెరిగిపోతూ ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో రక్తంలో గ్లూకోజ్ ఉండాల్సిన దానికంటే ఎక్కువ మోతాదులో ఉంటుంది. కాబట్టి ఈ గ్లూకోజ్ అధికంగా ఉన్నటువంటి రక్తం ఈ చిన్న చిన్న రక్తనాళాల ద్వారా, అలాగే కేశనాళాల ద్వారా నిరంతరం ప్రవహిస్తూ ఉన్నప్పుడు క్రమేపీ ఈ నాళాలు దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. అలాగే మన రక్తంలో ఉండేటువంటి ఎర్ర రక్త కణాల్లో హిమోగ్లోబిన్ ఉంటుంది కదా.
ఇది శరీరంలో ఉండేటువంటి అన్ని భాగాలకి కూడా ఆక్సిజన్ని చక్కగా సరఫరా చేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే రక్తంలో గ్లూకోజు స్థాయిలు ఎక్కువైపోతాయో అప్పుడు ఈ గ్లూకోజు ఎర్ర రక్త కణాల్లో కూడా చేరిపోతుంది. దీన్ని గ్లైకేషన్ అంటూ ఉంటారు. ఇలా జరగటం వల్ల ఎర్ర రక్త కణాలు కూడా సరిగ్గా పనిచేయలేనటువంటి పరిస్థితి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఎప్పుడైతే ఇలా జరుగుతుందో శరీర భాగాలకి ఆక్సిజన్ సరఫరా తగ్గిపోతుంది. అలాగే వాటి యొక్క పనితీరు కూడా మందగించేటువంటి అవకాశం ఉంది. మరి ఈ రోజున మానవుడి యొక్క జీవితం ఉరుకులు పరుగులు మయమైపోయింది. చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా స్ట్రెస్ గురవుతున్నారు. ఏదో తెలియనటువంటి ఒత్తిడి. అలాగే ఆధునిక జీవితంలో వేగం పెరిగిపోయింది. ఈ వేగాన్ని అందుకోవడం కోసం వ్యక్తులు నానా రకాల పాట్లు పడుతున్నారు. ఈ పరుగు పందెంలో క్రమశిక్షణాయుతమైనటువంటి జీవితం మారిపోతోంది. జీవనశైలి మారిపోతోంది. ఆహారపు అలవాట్లు మారిపోతున్నాయి. చక్కటి వ్యాయామం చెయ్యలేకపోతున్నారు. మరి మధుమేహం ఒక సమస్యల సుడిగుండంగా మారిపోతోంది. ఇంకా చెప్పాలి అంటే పైకేమీ కనపడకుండా చాప కింద నీరులా విస్తరిస్తోంది. అలాగే ఒళ్ళంతా కబలిస్తూ ఉపద్రవాన్ని, ముంపుని.